నిమ్మ తోట వనములో జోడు జంపన కొడు.
హాయ్ గైస్, మీ అందరికి ఒక మంచి ముచ్చట చెప్పాలి. అదేం ముచ్చట అంటే, మా అమ్మున్ను మా అన్న మార్నింగ్ మాట్లాడుకోగా నేను నిన్న ఏమనుకున్నారంటే, అమ్మ నాకు కొన్ని డబ్బులు కావాలి, అవసరం ఉంది అని అన్నాడు. అయితే నేను ఒకటి ఆలోచించిన, ఇప్పుడైతే పైకి వెళ్ళిండు బంగ్లా పైకి, నాకు తెలిసి ఫ్రెష్ అప్ అయి కిందికి వస్తాడు కావచ్చు. ఖచ్చితంగా డబ్బుల కోసం అయితే ఖచ్చితంగా వస్తాడు. హాల్కి వచ్చి అమ్మని డబ్బులు అడుగుతాడు. ఇదే మంచి ఛాన్స్, మంచి ఛాన్సు. ఇక ఇదే మంచి ఛాన్స్ అని ప్రాంక్ తీస్తా అనుకుంటున్నా. అదేం ప్రాంక్ అంటే, వదినతో మాట్లాడుతున్నావు అన్నట్టు ప్రాంకు, ఉల్టా ప్రాంకు. ఈ ప్రాంక్ అయితే గట్టిగా రావాలని కోరుకుంటున్నా మన యూట్యూబ్ ఫ్యామిలీ కోసం. చూద్దాం పదండి. వదినే, అన్న బంగ్లా దిగిందా?
బంగ్లా మీద ఉన్నాడు ఇప్పుడు. అత్తమ్మని డబ్బులు ఆడడానికి కిందికి వస్తాడు. ఎందుకు సిద్ధు?
అత్తాడు ఇప్పుడు కిందకి అయితే అత్తాడు కదా
అత్త.
అమ్మ.
ఆ,
అయితే అన్నతోటి ప్రాంక్ చేస్తా అనుకుంటున్నా. కిందికి వస్తుండు కదా ఇప్పుడు, బంగ్లా మీదకి కిందికి వస్తాడు కదా.
అన్నతోటి ప్రాంకు తీస్తావా? అమ్మో, వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడేమోరా.
ఇక రియాక్ట్ అంటే ఏం చేద్దాం, కొట్టినా సరే మన ఇక యూట్యూబ్ ఫ్యామిలీ కోసం కష్టపడు తప్పదు కదా. వదినే, ఇంకొక బెట్టింగ్ ఇప్పుడు, ఆ బెట్టింగ్లో నేను గెలుతున్నా నువ్వు గెలుతున్నా చూద్దాం. అదేం బెట్టింగ్ అంటే మంచిగా మా అన్న ఇయ్యాల నీతో మాట్లాడతాడు,
నిజంగానా? నిజంగానా?
నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే.
ఓకేనా? ఖచ్చితంగా మాట్లాడిపిస్తా. అయితే మాట్లాడితే నాకు ఏం గిఫ్ట్ ఇస్తావు చెప్పు.
నిజంగా మీ అన్న నాతో మాట్లాడిపించినా అనుకో, ఇంకొక మంచి డ్రెస్ కొని పెడతా.
ఓకే అమ్మ, విన్నావా?
తోటి మాట్లాడితే ఒక డ్రెస్ కొంటావా నేను?
డ్రెస్ కొనిపిస్తా.
చాలు, అదే నాకు మత్తు.
అయ్యో సిద్ధుబాబుకి ఏది ఇష్టమో అది కొనాలా, సరేనా? సరే, అదంటే అది నీ ఇష్టం.
ఏ అద్దు అద్దు, వదిన ప్రేమతో డ్రెస్ అనేది నాకు అంతే చాలు, ఇంకా ఎక్కువ మనకు అవసరం లేదు. కానీ
మరి సరేనని కానీ ప్రాంకు దియ్యి, కానీ బాగా ఇబ్బంది పెట్టకానికి, లేకపోతే అన్న అది నేను కొడతాడు.
అదే వదిన ఇంకొక విషయం, నువ్వు అన్నీ ఇప్పుడు నీ మీదకి నిన్ను నీ మీదకి ఇరికిత్తా. ఎందుకంటే ఇతను మాట్లాడాలంటే లొల్లి నీ మీద కూడా కదా, నీ మీద కూడా అబద్ధాలు చెప్తా, నీ మీద కూడా లొల్లి వస్తే నువ్వు సైలెంట్గా ఉండు, ఒక
అన్నీ అబద్ధం చెప్తాడు అన్నాడు సిద్ధు.
సరే
మాట కూడా మాట్లాడకు, సరేనా?
సరే.
ఆలోచించుకో. అయ్యా మళ్ళీ మా అన్న కోపం ఎట్లుంటుందో నీకు తెలుసుగా. మా నాన్నకి ఎంత కోపం ఉందో మా అన్నకు అంత కోపం ఉన్నది. అమ్మ అయితే వీడియో సమీర్తో తీసినప్పుడు ఇడికలు పెట్టినాం కదా, ఇక్కడి నుంచలే కదా.
ఉమ్.
అన్న లోపలికి వచ్చినాక సమీర్ని అక్కడికి పంపిస్తా. అన్నకైతే తెలియదు కదా అడ్రస్.
తెలియదు.
తెలియదు అన్నకైతే అడ్రస్ లేదు. సమీర్ వింటున్నావా? మా అన్న అక్కడికి వచ్చినాకనే నువ్వు కిటికడికి రా వెంటనే, ఓకేనా? అత్తడు ఇప్పుడు వచ్చినాక ఆ కిటికీ నుంచి ఎక్కడికి వెళ్ళినా తీయు.
నేను చూసుకుంటా బా, వీడియో ఇరే కదా ఇస్తా.
ఓకే, మా అందరిని అయితే కవర్ చేసుకురా, ఓకేనా?
సరే.
ఇంకోటి పైలం ఇక్కడ మా అన్న చూసినాకో ఫోన్ తీసుకుని ఉరుకు, ఫోన్ తీసుకుని ఉరుకు, దొరకకు కొడతాడు.
లేకపోతే ఫోన్ తీసి భూమికి కొట్టినా కొడతాడు.
ఫోన్ తీసి బండ కొట్టిననుకో మన పరువు పోతుంది, ఓకేనా? అత్తడు ఫస్ట్ మన రూమ్ కంచెలు చూపెడదాం పా. అత్తడు వచ్చినప్పుడు టక్కన ఉరికిరా, సాటుకెళ్ళి చూడు.
ఓకే ఓకే, అర్థమైంది.
సరే సరే. కిటి కడుకు ఇది సరేనా? మంచిగా వేసుకో. ఓ కిటి కడుకు కావు వేసుకో సరేనా?
మా మా
ఏంటిదిరా?
ఒక 5,000 కావమ్మా.
5,000?
5,000.
5,000 ఎందుకురా?
బయటకు వస్తే ఇయ్యమ్మా.
ఆగమ్మా తేకమ్మా, కొన్ని మాట్లాడేట్టున్నాయి అన్న గురించి, కొన్ని విషయాలు చెప్పేట్టున్నాయి. ఆధారం తెద్దు కానీ కొన్ని విషయాలు చెప్పాలి అన్న గురించి.
ఏ విషయాలు అన్న గురించి?
మనందరినీ మస్తు మోసం చేస్తుండు.
మోసం చేస్తుండా? ఏ మోసం చేస్తుండరా?
పైసలు లేపమ్మా.
తెలియదా? అంటే ఇప్పుడు అన్న రోజు చేసేది ఇంట్లో నీకు తెలుతలేదా? ఇక్కడ అత్తుండు బుక్కడంత అన్న తింటుడు, పైకి మన బంగ్లా పైకి ఏం చేస్తుంది తెలుసా నీకు? పైనతో మాట్లాడుతున్నట్ట, పైనతో మాట్లాడుతున్నట్ట.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మనందరినీ ఇంత నమ్మించడం అవసరమా? అవునా కదా?
ఎందుకురా? ఇటు నువ్వు మాట్లాడినట్టున్నాడు, నువ్వు మాట్లాడుతున్నావు అంటే.
లేట్ అవుతుంది, పైసలు ఇస్తారా 5,000?
నువ్వు ఇయ్యకమ్మా, 5,000 కాదు ఒక రూపాయి ఇయ్యకు, 5,000 కాదు ఒక రూపాయి ఇయ్యకు.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
నాకు తేలిపోవాలి. ఇంట్లో ఇట్లా అందరినీ మోసం చేసాడు అవసరమా? ఏదైనా ఉంటే కరెక్టు. అరే తమ్మ మాట్లాడుతున్న వారితోటి మీరందరూ హ్యాపీగా ఉండురు అని నీకు చెప్పాలి, నాకు చెప్పాలి.
ఆవు.
ఏది చెప్పలే, మనం నేర్పిస్తుండు, మన వారితో హ్యాపీగా ఉంటున్నాడట.
అట్లా ఎందుకు చేస్తున్నావురా?
అంటే మీ కంటికి మీ పిసరలే కొడుతున్నాం అందరం. మేము కూడా ఆనందపడతాం కదా మీరు మాట్లాడుకుంటే.
మీరు మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నా.
మీరు పక్కకు ఆనందంగా ఉండి మమ్మల్ని ఇక్కడ బాధ పెట్టుడు, మిమ్మల్ని చూసుకుంటే మేము బాధపడు, నీకు సంతోషం అనిపిస్తుంది కదా.
పైసలు లేయమ్మా, గట్టి అంటాడు పిసోడు తెలియదు ఆ సంగతి నీకు.
అమ్మా ఇంకా చెప్పేటి బాగున్నాయి, చెప్తే షాక్ అవుతావు, ఇంకా చెప్తే షాక్ అవుతావు.
కాదు నువ్వు గాని నమ్ము, పోయి పోయి నువ్వు గాని నమ్ముతావు.
నీ శాఖ మాటలు ఆడేం చేసిండు?
మొన్న హైదరాబాద్ పోయిండా,
ఉపయోగ
బయటకు నక్లెస్ తీసుకొచ్చిండు, బయటకు నక్లెస్ తీసుకొచ్చిండు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీకు తెచ్చిండా? నీకు లేకున్నా సరే వదినకి ఎత్తేయాలి.
రా రశ్మిక నకిలీస్ తీసుకొచ్చినావా? అమ్మ ఆగిరాలేరా నీకు? ఎందుకు ఆగికత్తారా అమ్మలు? పెళ్ళాలే ఆగికత్తారు వీళ్ళకు, పెళ్ళాలే ఆగికత్తారు వీళ్ళకు.
మాకు ఆశ్చర్యం వేసండి, వాళ్ళు వీళ్ళు అయిపోయారా, వీళ్ళు వాళ్ళు అయిపోయారా అని.
పోనమ్మా, అట్లయినా సరే మాట్లాడుతున్నా, నక్లెస్ తెస్తున్నా, మంచిగా చూసుకున్నాడు, మన సంతోషంగా.
అవును
మరి మాట్లాడుతున్నట్టు మరి అరిగిపోతుందా, కరిగిపోతుందా?
రే కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నావు సక్కరం, కొంచెం ఎక్కువ మాట్లాడుతున్నావు సక్కరం.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఎక్కువ మాట్లాడుతున్నా చూడమ్మా.
తీసుకురా పైసలు.
ఇంకా చెప్తా, ఇంకొన్నాయి.
చెప్పురా, ఏంటో చెప్పు, అని సంగతి అంతా మనకు తెలాలి ఇవాళ.
అంతకుముందు మంచిర్యాల ఏంటి తెలుసా?
పేండు
మంచిర్యాల పోయి మంచి మంచి సీరియల్ తెచ్చిపెట్టండి బంగ్లా మీద, మంచి మంచి సీరియల్ తెచ్చిపెట్టండి బంగ్లా.
ఎందుకురా రామ్ చరణ్ అలాగే ఒక్క సీర నాకు
మరి
పోయి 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 నువ్వు గాని మాట నమ్ముతావు సక్కరం నువ్వు.
ఇత్తేందిరా? ఎన్ని సీరలు తెచ్చిండు?
11-12 సీరియల్ తెచ్చిన అగ్గ రేట్ అంట, ఆడ తక్కువ రేట్ అంట. 11-12 సీరియల్ తెచ్చిపెట్టిండు. మరదలాదికి వచ్చిందా నీకు, తల్లి అదికి వచ్చిందా? ఎందుకు ఇచ్చిండు కొడుకు?
ఎందుకురా గట్ల? అమ్మ కనుక ఒక్క చీర ఇచ్చినా నేను ఆనందపడుతుండే కదా.
నవ్వుతుండవు,
అమ్మా నువ్వు దీన్ని మాట్లాడుతున్న కామెడీ అనిపిస్తుంది తెలుసా గిడు. అమ్మా నువ్వు దీన్ని మాట్లాడుతున్న కామెడీ అనిపిస్తుంది తెలుసా గిడు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
హైదరాబాద్ నెక్లెస్ అంటుండు, చీర అంటుండు. నాకు పైసలు లేక నేను 5 రూపాయలు ఇప్పుడు నేను అడుక్కుంటున్నా పైసలు లేక.
ఆడెందుకు అవతలాడతారా? ఉన్న మాటని చెప్తాడు ఆడు.
నీకు నవ్వుతుందా అన్న?
అంటే నేను అవదా మాట్లాడుతున్నా అమ్మ?
అమ్మ అన్ని తెలుసుకుంటా, కోపం కత్త తెలుస్తుంది అని నవ్వుతుండు ఇప్పుడు.
మరి నీకోళ్ళు చెప్పిరా ఇవన్నీ?
అర్థమవుతుందా? ఏం తెలియనట్టు.
ఆడు నిజంగా తెచ్చిండా?
ఫోన్పేలు ఉన్నాయి లేవంటుండు.
నువ్వు మాట్లాడిన మాటలు నాకు నవ్వేస్తుంది మరి. నేను 5,000 రూపాయలు
ఫోన్పే ఇప్పుడు నీ ఫోన్పే 1,00,000 రూపాయలు చూపెట్టాలి అన్న.
లేకపోతే ఇస్తావా? ఇస్తావా?
నా దగ్గర లేవు, నేను ఎందుకు ఇస్తా కానీ.
సరే అయ్యో కామెడీ పోయి నా గురించి నీకు తెలిసేగా, నా గురించి నీకు తెలిసేగా,
కొడక్క ఇప్పుడు రారా రారా.
అంతేగాని పోమ్మా నేను పోవాలి వేరే.
ఈ మంచిదే కదా, నువ్వు చేసిన పనులు మంచి చేసినావు, మళ్ళీ
ఎవడు
అమ్మా
దానికి నువ్వెందుకు
చెప్పిండు?
సరే ఇంకో విషయం చెప్తా, వైద్యుని పిలిపించి ఇవన్నీ అడిగిపియాలా? అడిగిపియాలా?
అడిగిపోయమంటావారా?
వైనే అడిగిపిద్దాం. ఇట్రా వైన, నువ్వు ఇట్రా.
ఏంటి సిద్ధు?
అమ్మా నువ్వు ఫస్ట్ అయితే పాపని ఎత్తుకురాపో.
తలకి నొప్పి అయిపోతున్నాయి ఇంట్లో. అబ్బా అబ్బా అబ్బా. అమ్మ ఇప్పుడు అడిగిపిస్తా చూడు. పైనే మొన్న నీకు హైదరాబాద్లోకి వెళ్ళి నెక్లెస్ తెచ్చినా తేలేడా? ఇంకోటి మంచిర్యాలకి వెళ్ళి చీరలు తెచ్చినా తేలేడా? చూడమ్మా, ఇట్లా ఇట్లా అనుడు కాదు, కరెక్ట్ చెప్తే అమ్మ నమ్ముతుంది, అవునా కదా? ఇట్లాను
తెచ్చిండా?
చూసినా అమ్మ?
మరి ఎందుకురా తేవనే అన్ని తేంగా తెచ్చినావు, మళ్ళీ తమ్ముడు చెప్తేనే అన్ని అబద్ధాలు అంటున్నావు. నువ్వు చేసిన మంచి పనులే కదా, నాకు నచ్చినాయి కదా, నువ్వు మళ్ళీ ఎందుకు అబద్ధం చెప్తున్నావు?
ఆడేదో ఉరుతుండే కానీ తేపు అమ్మ పైసలు పోతానేమో.
ఇంకొకటి కూడా ఉంది. రీసెంట్గా మొన్ననే సిద్ధు అత్తమ్మని బాధపడకాను, నాకు మీ అన్న మల్లెపూలు తెచ్చిచ్చిన అన్నవాని లేవా, మల్లెపూలు తెచ్చిచ్చిన అన్నవాని లేవా?
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
మల్లెపూలు గొల్లు మన్నవి పక్కలోన.
అటెందుకుతున్నావు? ఏమన్నాడు? భయపడకు, నాకు కరెక్ట్ చెప్పు అంతే, అబద్ధాలు ఆడిపోతే.
మల్లెపూలు కూడా తెచ్చిండానే?
చూసినావా?
ఓ నా బంగారు తల్లి, ఓ నా బంగారు తల్లి,
ఉందమ్మా ఉందమ్మా.
ఎవడంత హ్యాపీగా ఉండాలనుకుంటున్నాడో అంత హ్యాపీగానే ఉన్నాడు, నేను తప్ప.
మల్లెపూలు కూడా తెచ్చినావు. భార్య మీద ఇష్టం ఉంటేనే కదా నాన్న.
గిన్ని వేసి మీ ఇప్పుడు వైన అమ్మ బతకని మనతో మాట్లాడుతున్నట్టు అయిపోతుంది కదా.
గట్నే గట్నే బతుకురా నాన్న, గట్లనే బతకాలి.
అరే నేను మాట్లాడతలేను ఇప్పటికి బాగా ఊరు దింగుతున్నావా చక్కగా పైసలు, ఇప్పటికి బాగా ఊరు దింగుతున్నావా చక్కగా పైసలు.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
ఓవర్ ఎత్తులు ఏర్పడుతుంది అని కావాలి. ఓవర్ ఎత్తు నేనా ఉన్న నిజాలు చెప్తున్నా నేను. నన్ను ఇంట్లో అందరినీ సంతోష పెడితే నాకు నచ్చుతుంది. వైన్ ఒక్కది మాట్లాడుతున్నా హ్యాపీ ఉంది, మనకు హ్యాపీనెస్ ఉందా అమ్మ?
ఎందుకురా మరి మీ అమ్మ నాన్న కష్టపడితే బాధపడి చూడాలని ఉందారా నీకు?
నేను మాట్లాడతలేను, నేను మాట్లాడా, నాయ నాకు 100 ఉంటాయి, అర్థమవుతుందా? పద్యాన్ని నువ్వు పిల్లకు రాకు నువ్వు ఊకే.
ఇప్పుడు ఆరా నువ్వు చేసిన పనులు నేనేం తప్పు పడతలేను కదా.
అమ్మా వాడు చెప్పిన అబద్ధాలని నేను కొనుక్కరాలను చెప్తున్నా, తప్పు తప్పని నేను అంటలేను. నా ఒక్క రూపాయి లేవు, నేను లేను, నాకు అవసరం లేదు. నీకు లేక నేను అడుక్కుంటున్నామని పైసలు లేక, నేను అడుక్కుంటున్నామని పైసలు లేక
గుండెలో ఉన్న బాధ నీకెట్ట చెప్పాలని.
నువ్వేమో అది బంగారం తెచ్చినావా, మంచి మల్లెపూలు తెచ్చినావా, కాదు కథలన్నీ.
అమ్మ
అత్తేంది ఎందుకు అవతలాడుతుందిరా? తెచ్చినా మంచి పనే, నాకు నచ్చిన పనే కదా.
అంటే ఇప్పుడు నేను అబద్ధం ఆడుతున్నానమ్మా?
వదినైనా అబద్ధాలు ఆడుతున్నాం, అన్న ఒక్కడు నిజం ఆడుతున్నా.
భార్యకు తెచ్చుకుంటే తప్ప నేను ఎందుకంటున్నా? తెచ్చుకో, మంచిగా తెచ్చుకో, ఎన్ని తెచ్చుకో నేను అద్దానా?
సరే అమ్మ, ఏవో అన్నకు టైం అవుతుందంట. ఇవన్నీ తలకి నొప్పి నాకు అద్దు. నాకు ఒకటే కోరిక అమ్మ, సాటుకు నేటుకు మాట్లాడు నాకు అవసరం లేదు. నా ముంగడ మాట్లాడమను, అన్న నేడన్న పనులు చేసుకుంటాం మనకు అంతే.
నేను మాట్లాడా, నాకు అవసరం లేదు. ఇప్పుడు నా వల్ల ఆమె కూడా బాధపడద్దు. వాడు అన్న చెప్పి అన్న అబద్ధాలే, చెప్పి అన్న అబద్ధాలే.
అంటే వైన నేను అబద్ధము, అన్నయ్య నిజమా?
అరా
సరే నేను తీసుకొచ్చిన మరి తెమ్మను. ఇప్పుడు ఏమేమి కొనుక్కొచ్చున్నావు అవన్నీ చూపెట్టమను.
అట్లా చూపిస్తారు అందరు తీసుకొచ్చుకుంటా నీకు తెచ్చినవి.
చూపెట్టమని ఇప్పుడు అన్నారు కదా.
ఎందుకు అమ్మ తేపో ఆయన తీసుకురాపో.
ఏడున్నాయి ఏడు తెచ్చుకేడు
భార్య అరా కాదు, భార్యకు ఏ సామాన్ తెచ్చినా భద్రంగా దాచుకుంటుంది, తీసుకొచ్చి అందరు చూపించుకోదు.
తెత్తది దాపెట్టిందచ్చు, దాపెట్టినావా ఆయన?
గీ పాప ఏడుతున్నా
ఆయన అమ్మ అన్న ప్రేమతోటి తెచ్చుకున్నాడు. అవునా కదా?
అలా తప్పు మేము పడతలేం కదా, సంతోషపడుతున్నా నేనైతే. అట్నే తీసుకొచ్చుకో, ఇంకా దానికి ఏది ఇష్టమైతే అది తెచ్చుకో.
కళాచిందారా పొద్దు పొద్దు కళాచింది నేను.
కళ అంట
నువ్వు ఇగో ఇంకా దాని ఒంటి నిండా బంగారం చేయించిన నేను సంతోషపడతాను, బాధపడరా?
నాకేం బాధ పట్టిందమ్మా ఇంత?
అమ్మ. ఓలైనా కానీ ప్రేమతో తెచ్చుకునే వైన బయట పెట్టది, పెడుతుందా?
పెట్టరు వాళ్ళు పెట్టరు.
ఓలు పెట్టరు. నాకు చెప్పింది సంతోషం, నాకు సంతోషం అని నాకు సరే నాకేం లేదు.
ఏమైందిరా నీకేమైంది? కాదు ఏమైతుంది నీకు?
సాటుకున్నట్టు ఎందుకు మాట్లాడుతున్నావు? డైరెక్ట్ ఒకసారి మాట్లాడు అయిపోతుంది.
నేను ఎప్పుడు మాట్లాడుతున్నా అది నాకు బాగా తెలుసు, చెప్పకు నాకు నువ్వు అవన్నీ.
ఇంకెప్పుడు మాట్లాడుతావు? ఎన్ని సంవత్సరాలు?
నీకేం అవసరం వచ్చింది ఇలా మధ్యలో మరి ఊకే? నీకేం అవసరం వచ్చింది ఇలా మధ్యలో మరి ఊకే?
అమ్మ బాధపడుతుంది, అమ్మ నాన్న బాధపడితే నాకు తట్టుకోబుద్ధి అయితే లేదు.
కాదురా అరా, దాంతో ఒక్క మాట మాట్లాడితే అది సంతోషంగా ఇంట్లో ఉంటే మేము ఆనందపడతాం కదా. అది రోజు మూగ మూగ ఉండబడితే నువ్వేమో పట్టించుకున్నట్టు తిరగబడితివి. ఇట్లనే ఉంటే మాకు ఎల్లకాలం ఇబ్బందులు పెట్టడం అనుకున్నావా నువ్వు? తల్లిదండ్రులు కష్టపెట్టలేనా నీ పని? మీరు ఆనందంగా ఉంటేనే కదా మేము ఆనందంగా ఉంటాం. కొడుకులు కోడలు ఆనందమే మేము కోరుకుంటాం.
నాకు
మీకన్నా ఎక్కువ
ఏ
ఏది అవసరం లేదు,
మాకేముందిరా?
ఏమైంది? ఏమైందమ్మా?
ఏముంది చెప్పు, మీకన్నా ఎక్కువ మాకు ఏమైనా ఉంటుందా?
ఏమైందమ్మా?
నాకు ఇవన్నీ ఉరుడద్దు వైనే. నాకు ఒకటే కోరిక ఉన్నది. ఆ కోరిక ఏంటిదంటే బయట నేను తలెత్తుకోలేకపోతున్నా. ఏంటిదంటే వైనతో మాట్లాడమను, అమ్మ నాన్న సంతోష పెట్టమను, లేకుంటే ఇంటి దగ్గర ఇద్దరు వెళ్ళిపోమనమ్మ, నేను ఇద్దరు వెళ్ళిపోమనమ్మ. నేను
ఏమన్నా చక్క నువ్వు దేంగా మరి ఇంట్లోకి వెళ్ళి అన్న అబ్బా మొత్తం డ్రామాలు దేం కూడా రా అంతా. అమ్మా నాకు నువ్వు డబ్బులకి ఏమీ అవసరం లేదు, అది చెప్పినా అబద్ధాలే అని కాదు నిన్ను గుణించిన నేను అని కాదు నిన్ను గుణించిన నేను కొనిచ్చిందా? అబద్ధం ఆడితే చెప్తున్నా ఇంకోసారి. ఓ అవసరం నడు, ఓ అందరు మీరు మీరే ఉండరు.
ఇదేంట్రా అయితే?
అమ్మ జస్ట్ మిస్. మా బావకైతే కొంచెం అయితే దొరికేదాన్ని, ఫోన్ మాట్లాడినట్టయితే చేసిన. అమ్మ కొంచెం అయితే దొరికితే నా పని అయ్యేది అయ్యల్ల, కొంచెం అయితే దొరికితే నా పని అయ్యేది అయ్యల్ల.
చూసిన అన్న నిన్ను
ఏ చూడలే, కవర్ చేసేసిన, ఫోన్ మాట్లాడినట్టు చేసిన.
వరేసినావా? వరేట్రా బతికిన కొట్టు, నిన్ను కూడా కొడతాడు.
చేసినావు కవరు. అమ్మో
కోపం అయినా ఓకేనా? మాట్లాడండి.
ఓకే మాట్లాడి, ఓకే మాట్లాడి.
ఓకేనా ఫ్రెండ్స్?
మా సిద్ధుబాబు డ్రెస్ మరి కొనాలా?
ఏ కొనిత్తా.
మాట్లాడి అదే సంతోషం. ఒక్కసారి మాట్లాడిపిస్తాను, మాట్లాడిపించిన అమ్మ ఓకేనా?
ఓకే ఓకే సూపర్.
లాస్ట్ మూమెంట్లో అయితే వైద్యుతో మాట్లాడండి.
కానీ బాగా కోపం వచ్చిందిరా. ఓ వాడు కోపం కత్తి నాకే భయం పట్టింది.
ఈ గీతలు పడ్డాయి ఇక్కడ, గీతలు పడ్డాయి.
ఈ రశ్మితను ఎడగొడతాడని మస్తు అనికిపోయినా నేనైతే.
అయ్యో పాప.
నీకైనా సంతోషం కదా?
సంతోషం.
Okay friends, like share subscribe చేసుకోండి.